మేము రాత్రి తాడు పట్టుకొని లాక్కున్న వెంటనే చాలా పెద్ద షార్క్ వచ్చింది. తాడు లాగ్గా లాగ్గా ఉదయం అయితే అయిపోయింది. ఉదయం కూడా చాలా చాలా పెద్ద షార్క్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మీకు అయితే చూపిస్తున్నాను. మా మత్స్యకారులందరూ చాలా ఆతృత పడుతున్నారు ఆ షార్క్ను వెంటనే తెప్పలు ఎక్కించుకుందామని చెప్పి. కానీ అది భయపడి ఇంకా నడి సముద్రంలోనే తిరుగుతుంది. మా అన్నయ్య చూడండి, ఆ షార్క్ మెడలో తాడేసి లాగేద్దామని చెప్పి చాలా ఆతృత పడుతున్నాడు. కానీ రావట్లేదు ఆ షార్క్ అనేది పైకి. చాలా చాలా భయపడుతుంది మా మత్స్యకారులందరినీ చూసి, ఎందుకంటే నన్ను చంపేస్తారేమో అని భయపడి. చూడండి, ఇప్పుడు పైకి వచ్చింది. వెంటనే కిందకి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోద్దో. ఆ టైంలో కానీ ఎవరైనా అడ్డుంటే తాడు కాళ్ళకు చుట్టలు పడిపోయి కిందకి వెళ్ళిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు ఆ విషయంలోనైతే. చూడండి, మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది. మా వాళ్ళకి చేప కనిపించి చేప పోయింది అనుకోండి, చాలా చాలా బాధపడతారు. ఎందుకంటే ఇప్పుడు దాకా చేపతో ఆడుకొని చేప చేతులారా పోనగొట్టేసుకున్నామని చెప్పి చాలా బాధపడతారనమాట. షార్క్ దగ్గర ఎందుకు ఇంత ఆతృత పడతారంటే షార్క్ పళ్ళు అనేవి చాలా చాలా షార్ప్గా ఉంటాయి. తాడు ఏ సమయంలో కొరికేస్తుందని తెలియక చాలా ఆతృతగా ఉంటారు.